విఘ్నేశ విధి మార్తాండ చంద్రేంద్రోపేంద్ర వందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే. ఈ రోజున మనం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో ఉన్నాము. స్వామివారు అత్యంత మహిమ కలిగిన స్వామివారు. ఇక్కడ నిత్యము కూడా గణపతి ఆరాధన చేయటము, అట్లాగే ఈ ఆలయము గాంధీనగరు కవాడిగూడలో ఉన్నది. ఈ స్వామివారు 15 సంవత్సరాల చరిత్ర కలిగిన స్వామివారు. ఇక్కడ ఎవరైనా ఏదైనా సంకల్పం చేసుకుని ఈ స్వామికి నమస్కారం చేసుకుని బుధవారం నాడు అభిషేకం అర్చన చేయించడం ద్వారా ఖచ్చితంగా స్వామి అనుగ్రహం కలిగి వాళ్ళ కోరిన కోరికలు తీర్చినటువంటి స్వామిగా పేరు ప్రసిద్ధి చెందిన స్వామి ఈ గణపతి స్వామి. ఇక్కడ నిత్యము కూడా ఉదయకాల సాయంకాల అర్చనలు, అట్లాగే విశేషముగా ప్రతి బుధవారము స్వామికి 11 రకాల ద్రవ్యాలతో గణపతి సూక్తముతో విశేషముగా గణపతి అభిషేక కార్యక్రమము, గణపతికి గరికతో అర్చన, దూర్వాయుగ్మ పూజ అంటే చాలా ఇష్టము కాబట్టి అటువంటి గరిక పూజా కార్యక్రమము, అట్లాగే స్వామివారికి సంకటహర చతుర్థి నాడు విశేషముగా స్వామివారికి గణపతి హోమ కార్యక్రమము, విశేషమైన దశభుజ గణపతి, శ్వేతార్క గణపతి, కన్నిమూల గణపతి, ఏకదంత గణపతి, మహాగణపతి, వక్రతుండ గణపతి, అనేక రకాల విశేషమైన గణపతులతో ఇక్కడ హోమ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇట్లా లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమము, అట్లాగే మహాలక్ష్మి అనుగ్రహం కోసం లక్ష్మీ హోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమము ఇత్యాది కార్యక్రమాలన్నీ ఈ ఆలయంలో చేయడం జరుగుతుంది. అట్లాగే గణపతికి విశేషముగా సంకటహర చతుర్థి నాడు విశేషమైనటువంటి పూజలు, కార్యక్రమాలు, హోమాలు, యజ్ఞ యాగాది క్రతువులు, అట్లాగే సాయంత్రం ప్రదోషకాలంలో స్వామికి అర్చన, నగర సంకీర్తన, భజన కార్యక్రమాలు ఇత్యాది కార్యక్రమాలు అవన్నీ కూడా ఈ ఆలయంలో చేయడం జరుగుతుంది. అట్లాగే మాస శివరాత్రి నాడు ఇక్కడ విశేషముగా శివాలయం రామలింగేశ్వర స్వామిని ఈ గణపతి గుడిలో ప్రతిష్ఠించడం జరిగింది. ఆ రామలింగేశ్వర స్వామి గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ స్వామివారు అత్యంత మహిమ కలిగిన స్వామివారిగా ఈయన వచ్చిన తర్వాత గణపతి వైభవం అత్యంత వైభవోపేతముగా మారడం జరిగింది. అటువంటి నిత్యము కూడా ఆ యొక్క రామలింగేశ్వర స్వామికి రుద్ర విధానముగా చమక విధానముగా పంచామృత ఫలరసాలతో నిత్యము అభిషేక కార్యక్రమము చేయడము జరుగుతుంది. మాస శివరాత్రి నాడు 11 రకాలుగా ద్రవ్యాలతో ఏకాదశ రుద్రవారాభిషేకము, మహాలింగార్చన కార్యక్రమము, రుద్ర హోమము ఇత్యాది కార్యక్రమాలు అవన్నీ చేస్తూ ఉంటాము. కావున ఈ యొక్క గణపతిని దర్శనం చేసుకోవటము, రామలింగ స్వామిని దర్శనం చేసుకోవటము, అట్లాగే ఈ ఆలయంలో విశేషముగా సుబ్రహ్మణ్య కళ్యాణము, శివ కళ్యాణము, రామ కళ్యాణము ఇత్యాది కార్యక్రమాలు కూడా విశేషంగా విశేషమైన పర్వదినాల్లో చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఈ స్వామిని దర్శించుకుని ఈ స్వామివార్ల అమ్మవార్ల అనుగ్రహాన్ని పొంది సకల శుభాలు పొందవలసిందిగా కోరుచున్నాము. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భూయాత్.